హలో అందరికీ, welcome back to my channel. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. చూస్తున్నారు కదా అసలు గుడి దగ్గర ఎంత రష్ ఉందో, బయట కూడా లోపల కూడా చూడండి అసలు చాలా పబ్లిక్ ఇంకొస్తూనే ఉన్నారు. ఈరోజు హనుమాన్ జయంతి కదా, ఫుల్ పబ్లిక్ అయితే ఉంటుంది గుళ్ళో. శ్రీరామనవమికి హనుమాన్ జయంతికి ఎప్పుడు అసలు రష్ ఉంటూనే ఉంటుందన్నమాట. ఇక్కడ అందరూ ఆకుల పూజ అయితే చేపిస్తున్నారు. మేము కూడా వెళ్ళేటప్పుడే రెండు కొబ్బరికాయల సెట్ అయితే తీసుకున్నాము. ఇంకా మంచిగా హనుమాన్ని మొక్కేసి కొబ్బరికాయలు అయితే కొట్టేసి వచ్చామన్నమాట. ఇంకా మంచిగా మొక్కున్నాము.
ఇంకా అక్కడున్న అందరి దేవుళ్ళని అమ్మవారిని అయితే మొక్కేసి వచ్చాము.
ఇంకా చూస్తున్నారు కదా అసలు హనుమాన్ దగ్గర ఫుల్ రష్ ఉందన్నమాట. అందరు ఇంకా మొక్కుంటున్నారు. పబ్లిక్ చూడండి, అందరు ఆకుల పూజలు చేపించిన వాళ్ళనమాట వీళ్ళంతా. చాలా రష్ ఉంటది అసలు శ్రీరామనవమికి కూడా ఫుల్ రష్ ఉంటది గుడి అయితే. ఇంకా మేము కూడా వెళ్ళి మొక్కున్నాము. చూస్తున్నారు కదా జనాలు చాలా మంది అయితే ఉన్నారు.
నాకైతే
అయితే చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఈ గుడి. శ్రీరామనవమికి కూడా ఫుల్ రష్ ఉంటుంది. ఇంకా హనుమాన్ దగ్గర మంచిగా మొక్కొని కింద పంతులు గారితో అక్షంతలు అయితే వేసుకొని వచ్చేసామన్నమాట. ఇక్కడ అందరూ ఆకు పూజలు చేయించుకున్నారు కదా, అక్కడ దేవుడి దగ్గరికి అయితే పెడుతున్నారు. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మీరు కూడా వెళ్ళండి ఇక్కడ హనుమాన్ దగ్గరికి. మేము చిన్నప్పటి నుంచి వెళ్తామన్నమాట ఇదే గుడికి. ఇంకా మంచిగా హనుమాన్ని మొక్కేసి అన్నదానంకి అయితే వెళ్ళాము.
అము.
అన్నదానం కూడా అసలు చాలా లక్షలాది మంది వస్తారనమాట. చాలా పబ్లిక్ ఉంటుంది, మంచిగా పెడతారు అన్నదానం కూడా. మేము శ్రీరామనవమికి కూడా వెళ్తాము, హనుమాన్ జయంతికి కూడా వెళ్తాము. నాకైతే అన్నదానంలో తినడం అంటే చాలా ఇష్టం. అసలు చాలా బాగా పెడతారనమాట వీళ్ళు. శ్రీరామనవమికి కూడా చాలా బాగా పెడతారు. ఇంకా మంచిగా తినేసి మళ్ళీ దేవుణ్ణి మంచిగా మొక్కుకొని అయితే వచ్చాము. అసలు చాలా గ్రేట్ అనిపిస్తుంది నాకైతే. అన్నదానం కూడా లైక్ చాలా టైం వరకు అయితే పెడతారు, ఎవ్వరికీ లేదు అని అయితే చెప్పరు, కొంచెం ఉన్నా కూడా పెడతారనమాట. నేనైతే ఇంకా మంచిగా మొక్కున్నాను. నాకైతే అసలు చాలా ఇష్టం. నాకు శ్రీరాముడు కూడా చాలా ఇష్టం, హనుమాన్ కూడా చాలా ఇష్టం. మంచిగా అనిపిస్తారు నాకు శ్రీరాముల వారు కానీ, సీతాదేవి కానీ, లక్ష్మణుడు కానీ, హనుమాన్ కానీ నాకు చాలా ఇష్టం. చాలా బాగా అనిపిస్తుంది నాకు గుడికి వెళ్ళేసి వస్తే. సాయంత్రం మంచిగా శోభాయాత్ర కూడా చేస్తారు, చాలా బాగుంటుంది. అసలు నిజంగా హనుమాన్ని మొక్కితే మనకి ఏ భయం ఉండదు, ఏమి ఉండదు. నాకు అందుకని హనుమాన్ చాలా ఇష్టం. నాకు శ్రీరామ్ కూడా చాలా ఇష్టం. అసలు అయోధ్య రాముడిని పెట్టినప్పుడు అయితే ఇంకా టీవీ ముందు అసలు ఏమి తినకుండానే నుంచున్నాము. ఇంకా మంచిగా దర్శించాకే ఇంకా అన్నం అయితే తిన్నామన్నమాట ఆ రోజు.
ఇంకా.
శ్రీరామ్ నవమి రోజు కూడా అంతే, భద్రాచలం రాముని కళ్యాణం చూశాక టీవీలో, ఇంకా దాని తర్వాత అయోధ్య రాముడిని కూడా దర్శించాక ఇంకా గుడికైతే వెళ్ళాము. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.